మరి భవన నిర్మాణానికి.
తాళ్లరేవు మండలం మహిళా సమైక్య ఆఫీసులో కాకినాడ జిల్లా DRDA project director Srinivasarao gender research సెంటర్ను ప్రారంభించారు. కార్యక్రమంలో వివోఎస్ మహిళా గ్రూపు సభ్యులు, యానిమేటర్స్ పాల్గొన్నారు. ప్రాజెక్టు డైరెక్టర్పై మానిపాలేషన్, అధిక రేట్ల విక్రయంపై ప్రశ్నలు అడిగిన సమాధానం ఇవ్వలేదు. మండల ఏపీఎంకు పేద మహిళా సభ్యులకు రుణాలు అందించమని, అవసరమైతే సామాన్లు అందించమని ఆదేశాలు జారీ చేశారు.
సేల్స్
కొనిపిస్తున్నాం సార్ మేమైతే.
ఎంత కొనిపించావు నిన్న?
ఇప్పుడు ఈ మధ్య అయితే ఈ మంత్లో కొనిపించలేదు సార్. ముందైతే 60,000 అంత ముందు.
సో ఈ మంత్ ఎందుకు కొనిపించలే మరి?
స్టాక్ లేదు కదా సార్.
స్టాకు లేవు సార్ మరి.
ఒకటి స్టాక్ ఒకటి ఉంటే ఒకటి లేదు సార్.
లేదు సార్.
వచ్చిన వాళ్ళు కూడా తిడుతున్నారంటే
ఒకటి ఉండట్లేదు సార్.
అని చెప్పేసి ఆ డబ్బులు
రెడీ
అలాగే
కట్టుకున్నారు.
చేసామండి
అలాగే
కొనిపిస్తున్నాం సార్.
అలాగే కొనిపిస్తున్నామండి
చేసాం
అలాగే చేస్తున్నామండి.
సార్.
మరి ఈ నెల ఎందుకు చేయలే?
రెడీ చేసి ఉంచాం సార్ అండి.
ఈ నెల ఎందుకు చేయలేదు?
స్టాక్ లేదు కదా సార్.
కాదు సార్, అమౌంట్ అయితే సభ్యుల దగ్గర డ్రా అయ్యి ఉంది సార్. కాకపోతే మన మాట్లో సామాన్ లేక సభ్యులు
అదే మీరు ఆ డబ్బులు ఇస్తే ఆయన కొంత మనం వాళ్ళకి బాకీ ఉన్న పాత ఆయన బాకీ ఓను
సార్ అక్కడ ముందు పెట్టేమన్నారు.
ఎంఎస్ఓ.
కోశాధికారి పేరు మీ పేరు?
కోశాధికారి సార్.
ఏమైంది సార్?
వివోఏ. ఎక్కడ?
పత్తికొంది సార్, పత్తికొందండి.
పత్తికొండ.
నేను.
ఎందుకు మార్ట్ సేల్స్
కొనిపిస్తున్నాం సార్ మేమైతే.
ఎంత కొనిపించావు నిన్న?
ఇప్పుడు ఈ మధ్య అయితే ఈ మంత్లో కొనిపించలేదు సార్. ముందైతే 60,000 అంత ముందు.
సో ఈ మంత్ ఎందుకు కొనిపించలే మరి?
స్టాక్ లేదు కదా సార్.
స్టాకు లేవు సార్ మరి.
ఒకటి స్టాక్ ఒకటి ఉంటే ఒకటి లేదు సార్.
ఒకటి లేదు సార్.
వచ్చిన వాళ్ళు కూడా తిడుతున్నారంటే.
ఒకటి ఉండట్లేదు సార్.